వివిధ రంగాల్లో ప్రతిభావంతులైన వంద మందికి ఈరోజు ఉగాది సందర్భంగా కామధేను పేరు మీద అందరికీ అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. మరి ఈ అవార్డ్స్ మేము ఇండియాలో కాకుండా ఇతర దేశాలకు కూడా వాళ్ళని కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. మరి ఈ కామధేను అంటే మరి ప్రతి ఇంట్లో కామధేను ఉంటే అన్నీ ఉన్నట్టే. కామధేను వారి బ్లెస్సింగ్స్ మరి అందరికీ ఇవ్వాలని కోరికతో ఈరోజు Tirumala bank Vamsi Vamsi Tirumala bank జాయింట్గా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించాము. మరి ఈ అందరికీ తీసుకున్న వారికి అవార్డ్స్ అందరికీ అభినందనలు తెలుపుకుంటూ తెలుపుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ఈరోజు చీఫ్ గెస్ట్గా గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, మరి మరి ముఖ్యంగా విశ్వయోగి విశ్వంజీ మహారాజ్ వారు, మరి మాడుగుల నాగఫణి శర్మ గారు, మరి మా సుమన్ గారు బ్రాండ్ అంబాసిడర్ మా Tirumala Bank సుమన్ గారు, మరి murali mohan గారు ప్రఖ్యాత actor and business man and dynamic Muralimohan గారు, మరి వీళ్ళందరూ పెద్దవాళ్ళు, రజో రోజా రోజా రమణి గారు, మరి చాలామంది ఇక్కడ వచ్చిన వైద్య రంగం, విద్యారంగము, తర్వాత వివిధ సినిమా ఇండస్ట్రీ అన్ని రకాలుగా సెలెక్ట్ చేసి రామరాజు గారు అన్నీ నిర్ణయించి మరి మేము కూడా కలిసి జాయింట్గా ఇప్పుడు ప్రతి సంవత్సరము Tirumala bank Vamsi Vamsi Tirumala bank awards అనేది ఈరోజే లోగో కూడా ఆవిష్కరణ చేశాము. దాన్ని ఇంకా ఎవ్రీ ఇయర్ కంటిన్యూ చేయాలని ఆ భగవంతుడిని ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని ఆశ్రయించమని కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉన్నాం. Thank you.
Happy evening. Vamsi Tirumala bank awards ఈ రోజున జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. అందులో లెజెండరీ పురస్కారాలని చెప్పేసి నా పేరు ఇమ్మడి శివకుమార్, నాకు నాకు ఒక అవార్డు ఇచ్చినందుకు ఆనందంగా కూడా ఉంది. సాధించింది ఏంటి అనే దానికంటే ఎక్కువగా సాధించడానికి ప్రయత్నించడంలో తప్పు లేదు అనే విషయంలో నన్ను కూడా ఈ రోజున పురస్కారం ఇచ్చిన మెయిన్ పర్పస్ ఏంటి అంటే, నేను కూడా ఒక వైశ్య లైమ్లైట్ అవార్డ్స్ అని చెప్పేసి ఒక అవార్డు ప్రధానోత్సవం సంవత్సరానికి రెండు సార్లు ఒక మహిళలకి ఇంకోసారి పురుషులకి ఇవ్వడం జరిగింది. గత ఆరు సీజన్స్ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు ఏడవ సీజన్ రాబోతుంది జూన్లో. దాంతోపాటుగా నేను వీబీన్ అనే సంస్థకి, వైశ్య బిజినెస్ నెట్వర్క్ అనే సంస్థకి ఫౌండర్గా ఉన్నాను. దాన్ని కూడా రికగ్నైజ్ చేశారు. అదే దాంతోపాటుగా నేను ఓఎన్ఎస్ IT సాల్ అని చెప్పేసి ఒక కార్పొరేట్ సాఫ్ట్వేర్ కంపెనీకి ఫౌండర్ని. ఈ మూడింటిని పరిగణలోకి తీసుకొని ఈరోజు వంశీ Tirumala Bank అవార్డ్స్ సంస్థ వాళ్ళు నాకు ఇవాళ అవార్డు ఇచ్చినందుకు నేను వాళ్ళ కృతజ్ఞతగా భావిస్తున్నాను. Thank you.
ఆ, అందరికీ నమస్కారాలు. ఆ, ఈరోజు Vamsi art theatres and Relangi art సంయుక్తంగా నిర్వహించినటువంటి ఈ కామధేను అవార్డ్స్లో నాకు సినీ రంగం నుంచి రాజుబాబు గారి ఆ, అవార్డు ఇవ్వడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఒక మిమిక్రీ కళాకారుడిగా ఆ, నాకు రాజుబాబు గారు ఎంత ఇన్స్పిరేషనో మొదటి నుంచి నేను ఎక్కడికి వెళ్ళినా వారి ప్రదర్శనలో నా మొదటి వాయిస్ వారిది చేస్తూ ఉన్నాను. సో ఎక్కడో అందరూ చాలా అప్డేట్ అయ్యారు కదా, అప్డేట్ అయ్యారు కదా అని అనుకున్న ప్రయాణంలో కూడా నేను దాన్నే అనుకరించడం, దాన్నే ముందుకు తీసుకెళ్ళడం. కానీ ఈరోజు ఆ వాయిసే నాకు అవార్డు దాకా వచ్చే ఈ జబర్దస్త్ వేదిక కానీ, లేకపోతే రేపు సినీ రంగం కానీ ఏదైనా కూడా ఒక ఇన్స్పిరేషన్ అనేది మన జీవితంలో ఉండాలి. అలా నా జీవితంలో రాజుబాబు గారు అలాంటి పురస్కారం నాకు ఇచ్చినందుకు అవార్డు కమిటీలో ఉన్న మా గురువుగారు దర్శక హాస్య దిగ్గజం రేలంగి నరసింహారావు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆ, మిగతా నాతోటి ఆ, అవార్డ్స్ అందుకున్న వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. Thank you.